Musi నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, పదహారు వేల కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యనున్న రాష్ట్ర ప్రభుత్వం. మంత్రి శ్రీధర్ బాబు గారి మానస పుత్రిక స్కిల్ వర్సిటీకి సంబంధించిన డిగ్రీ కోర్సులు నేడు లాంఛనంగా ప్రారంభించనున్న సీఎం. సీఎం తప్పేం లేదన్న కందాల ఉపేందర్ రెడ్డి, కేటీఆర్ ను మిస్గైడ్ చేసి తప్పుగా మాట్లాడించారన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. పాలసీ డిసిజన్ మేకింగ్ లేకుండానే కాళేశ్వరం మెగాకు పదహారు వేల కోట్ల రూపాయలు తరలింపు. బీజేపీలోక బీసీ ఉద్యమంలోక అంటున్న ఆర్ కృష్ణయ్య, ముప్పై ఏడు శాతాన్ని రిజర్వేషన్ ను ఇరవై రెండుకు తగ్గించినప్పుడు ఏం చేశావంటున్న Vaianala Raju news. Ramagiri Manthani Kaleshwaram దేవాలయాల సర్కిట్ అభివృద్ధి చేయండి, ప్రణాళికలు రచించాలన్న శైలజ రామయ్యర్. సగానికి పైగా సన్నాలే, రికార్డు స్థాయిలో సన్నవడ్లు. మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఆ దిశ మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే నిన్నటి నుంచి మూసీ నిర్వాసితులకు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి యాభై ఐదు కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించి ఎవరైతే ఇండ్లు నిర్మించుకొని <coughs> మధ్య తరగతి వారు స్లమ్ కు సంబంధించిన వారు ఇండ్లు నిర్మించుకొని ఉన్నారో వారిని అందరినీ ఖాళీ చేసే ప్రక్రియ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి వారిని ఖాళీ చేయడానికన్నా ముందే వారికి దాదాపుగా పదహారు వేల మందికి పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని, దానికి సంబంధించి పదివేల రెండు వందల కుటుంబాలను ఇదివరకే గుర్తించారని దానికి సంబంధించిన ఐటెంను దిశ పేపర్ వేయడం జరిగింది. ఆ మూసీ నిర్వాసితులకు పదహారు వేల డబుల్ ఇండ్లు ఇస్తాం, పదివేల రెండు వందల కుటుంబాలు గుర్తించిన ప్రభుత్వం పట్టా ఉన్న వారికి are and are చట్టం ప్రకారం పరిహారం, ఇంటి నిర్మాణానికి ఆయన ఖర్చుతో పాటుగా డబుల్ ఇల్లు సైతం మూడు జిల్లాల్లో నేడు ఇంటింటికి ఆఫీసర్లు నిర్వాసితులకు కేటాయించిన డబుల్ ఇళ్ల వివరాల వెల్లడి. తొలుత రివర్ బెడ్ లో పదహారు వందల ఇండ్లు తొలగింపు, నిర్వాసితులతో నేడు కలెక్టర్లు ఆఫీసర్ల భేటీ. Skill university skill university skill university BTech తో పాటుగా డిగ్రీతో పాటుగా స్కిల్ యూనివర్సిటీని అప్గ్రేడ్ చేసి ప్రపంచ మేధస్సుకు పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్ర విద్యార్థులను తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో పారిశ్రామిక శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి మానస పుత్రిక స్కిల్ యూనివర్సిటీని నేడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. దానికి సంబంధించి బిఎఫ్ఎస్ఐ మినీ డిగ్రీ కోర్స్ నేడు లాంచ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి, వారితో పాటుగా శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు ముప్పై ఎనిమిది కాలేజీల్లో జాబ్ గ్యారంటీ కోర్స్, డిగ్రీతో పాటు నైపుణ్య శిక్షణ, పదివేల మంది స్టూడెంట్స్ డేటాతో ఆన్లైన్ పోర్టల్. దాదాపుగా ముప్పై ఎనిమిది కాలేజీలను ఉన్నత విద్యా మండలి గుర్తించింది. దాదా అందులో పద్దెనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు, ఇరవై డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. మొత్తం పదివేల మంది విద్యార్థులకు ఈ శిక్షణను ఉచితంగా అందించనున్నారు. ప్రత్యేక పోర్టల్ రూపొందించి విద్యార్థులకు విద్యా మండలిలో బిఎస్ఎఫ్ఐ కమర్ కన్సార్టియంను మినీ డిగ్రీ కోర్సుకు ఆ అనుసంధానం చేసే విధంగా చేస్తా ఉన్నారు. ఈ శిక్షణను అందించేలా మంత్రి శ్రీధర్ బాబు గారు బిఎస్ఎఫ్ఐ సంస్థల ప్రతినిధులతో పలుమార్లు సంప్రదింపులు జరిపారు. శ్రీధర్ బాబు గారు పలుమార్లు ఆ సంస్థ ప్రతినిధులతో సంప్రదింపులు జరిపిన తరువాత ఈక్యూయుఐపిపిపి ఎక్విప్ అనే సంస్థ ప్రోగ్రామ్ కు రెండున్నర కోట్లు అందించేందుకు ముందుకు వచ్చింది. ఆ దీనికి సంబంధించి పింగళి ప్రభుత్వ మహిళా కాలేజ్ వడ్డేపల్లి, హనంకొండ, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, హైదరాబాద్, బేగంపేట్, నాంపల్లి, హైదరాబాద్, మెహదీపట్నం, హైదరాబాద్, నాచారం, సంగారెడ్డి, మహబూబ్ నగర్, కరీంనగర్, ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ junior college of arts and science, మా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం కోటి, అంటే దీనికి ఇంతకుముందే చాకలైలమ్మ పేరు పెట్టారు. గిర్రాజ్ ప్రభుత్వ కాలేజ్ నిజామాబాద్, జేఎన్టీయూహెచ్ హైదరాబాద్, ఆ Narayanamma institute, Gokaraj Gangaraju, B B engineering, J N T U Kukatpally, Keshav memorial institute, Mahatma Gandhi institute, Vardhaman. ఈ విధంగా దాదాపుగా ముప్పై ఎనిమిది కాలేజీల్లో ముప్పై ఎనిమిది కాలేజీలో స్కిల్ యూనివర్సిటీ పెట్టడం జరుగుతా ఉంది. పలుమార్లు శ్రీధర్ బాబు గారు పలుమార్లు ఆయా కంపెనీలతో చర్చలు జరిపి ఎక్విప్ అనే సంస్థను పలుమార్లు శ్రీధర్ బాబు గారు కోరడంతో దాదాపుగా రెండున్నర కోట్ల రూపాయల ఖర్చు ఈ ముప్పై ఎనిమిది కాలేజీలలో పెట్టి స్కిల్ యూనివర్సిటీ ప్రారంభం జరగనున్నది. నేడు రేవంత్ రెడ్డి అదేవిధంగా శ్రీధర్ బాబు గారి చేతుల మీద లాంఛనంగా ప్రారంభం కానున్నది. ఓవైపు శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ఉండి పరిశ్రమలు, ఇండస్ట్రియలిస్ట్, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ, అదేవిధంగా మంత్రికి వచ్చేసరికి IT హబ్బులు, ఫైబర్ నెట్వర్క్లు, దాంతో పాటుగా పాఠశాలల అభివృద్ధి, వీటితో పాటుగా వారి సతీమణి ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దేవాలయ శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి వారి సతీమణి శైలజ రామయ్యర్ గారు ఆ దేవాలయాల అభివృద్ధికి ప్లాన్ రెడీ చేయండి, మంతిని ప్రాంతంలోని దేవాలయాల అభివృద్ధికి ప్రణాళికలు రెడీ చేయాలని దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అధికారులకు సూచించారు. మంగళవారం మంతినిలోని మహాలక్ష్మి దేవాలయంలో ప్రత్యేక కమిషనర్ హనుమంతరావు, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ హర్షతో కలిసి పూజలు నిర్వహించారు. గౌతమేశ్వర దేవాలయాన్ని సందర్శించారు. అనంతరం మున్సిపల్ ఆఫీసులో దేవాలయాల పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయడంపై అధికారులతో రివ్యూ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడుతూ కాళేశ్వరం, మంతిని, రామగిరి సర్క్యూట్ ను అభివృద్ధి చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నారు. సమావేశంలో ఆర్డీఓ వి హనుమానాయక్, పురావస్తు శాఖ, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన పూర్తి విజువల్స్ మనం చూద్దాం. కాళేశ్వరం, మంథని, రామగిరి దేవాలయాల పునరుద్ధికి ప్రత్యేక ప్లాన్. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు సంబంధించి మంథనిలో ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపట్టనున్న శైలజ రామయ్య. గౌతమేశ్వర ఆలయం వద్ద రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నిర్వహణ చర్యలు, కాళేశ్వరం, మంథని, రామగిరి సర్కిట్ అభివృద్ధి చర్యలు, సాంస్కృతిక కార్యక్రమాల నిర్మాణానికి కళాభారతి నిర్మాణానికి స్థల సేకరణ. మంథని ప్రాంతంలోనే దేవాలయాల అభివృద్ధికి పక్కా ప్రణాళికలు సిద్ధం చేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అన్నారు. మంగళవారం నాడు మంథని మహాలక్ష్మి దేవాలయం దేవాదాయ సమాచార సంబంధాల ప్రత్యేక శాఖ కమిషనర్ హనుమంతరావు, కలెక్టర్ సిఆర్సీతో కలిసి ప్లాన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పరిసర ప్రాంతంలో మాట్లాడుతూ కాళేశ్వరం దేవాలయం మంథని పరిసర ప్రాంతంలో ఉన్న దేవాలయాన్ని సందర్శించామని, కాళేశ్వరం మంథని రామగిరి సర్క్యూట్ అభివృద్ధి చేస్తామని ప్రభుత్వంతో చర్చలు తీసుకుంటుందని తెలిపారు. కాళేశ్వరం దేవుని లోపల పరిసరాల అభివృద్ధి పనులు చేపట్టే భక్తులకు అవసరమైన వసతులు ఏ రకంగా కల్పించాలనే అంశంపై కాళేశ్వరంలో చర్చించామని, గోదావరి నది ఏ రకంగా శుభ్రం చేయాలి, పుణ్యస్నానాలు చేసేందుకు అవసరమైన మహిళలకు స్నానాల గదులు ఏర్పాటు మొదలైన కార్యక్రమాలన్నింటినీ పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు సంబంధించి మంథని కాళేశ్వరం ప్రాంతాన్ని అధునాతన హంగులతో తీర్చిదిద్దడమే లక్ష్యంగా పర్యటన సాగింది. దానికి సంబంధించిన మనం దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చును. ఆయిగో ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ గారికి కలెక్టర్ శ్రీహర్ష ఆ స్వాగతం పలుకున్న దృశ్యం, అదేవిధంగా మంథనికి సంబంధించిన గౌతమేశ్వర ఆలయంలో శ్రీహర్ష ఏదైతే శైలజ రామయ్యర్ గారితో మంథని ప్రాంతానికి చెందినటువంటి నాయకులు, అదే విధంగా అదేవిధంగా మంథనికి సంబంధించిన ఆలయాల ప్రముఖ ప్రాముఖ్యత తెలియజేసేటువంటి కరపత్రాన్ని రిలీజ్ చేసినటువంటి శైలజ రామయ్యర్ గారు, వారితో పాటుగా మంథని మున్సిపల్ కార్యాలయంలో ఏదైతే రివ్యూ నిర్వహిస్తున్నటువంటి దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదే విధంగా మంథని కి వచ్చినటువంటి శైలజ రామయ్యర్ గారిని శాలువతో సన్మానిస్తున్నటువంటి మంథని పుర ప్రముఖులు. చెరువుల వద్ద సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ కు అనుసంధానం, ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, నాలాల ఆక్రమణ వివరాల సేకరణ చేయించాలి. Airport to future city metro విస్తరణపై పూర్తి నివేదిక ఇవ్వండి. రూట్ పై దసరా లోపు కేంద్రానికి డిపిఆర్ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు.
ఆ ఇకపోతే మనం ఏదైతే అనుకున్నామో మూసీ నదిని గంగా నదిలాగా ఏదైతే ప్రక్షాళన చేయాలన్న ఒక గొప్ప బృహత థేమ్స్ నదిలాగా చేస్తాము అని ఏదైతే చెప్పామో దానికి సంబంధించి చుట్టూ పరివాహక ప్రాంతానికి సంబంధించి ఆక్రమించినటువంటి ఇండ్లను కూల్చేసి మూసీని పూర్తి సుందరంగా చేయాలంటే అక్కడ నివసిస్తున్నటువంటి పదహారు వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అత్యవసరంగా ఇవ్వాల్సిన మొదటి ఫేజ్లో ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆల్రెడీ నిర్మాణ దశలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో పూర్తి కాబడినటువంటి పదహారు వేల ఇండ్లను మూసి నిర్వాసితులకు ఇచ్చేందుకు కలెక్టర్లు, అధికారులు వారి కుటుంబాల దగ్గరికి ఇవాళ వెళ్ళడానికి ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్ నడుస్తా ఉంది. ఏంటంటే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ రాష్ట్రంలో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు నీరు గారిపోతా ఉంటే, మరోవైపు కౌశిక్ రెడ్డి రాజకీయ దుమారం లేపినప్పటికీ, మరోవైపు రాష్ట్రంలో రైతన్నలు, రాష్ట్ర ప్రజానికం వరదల్లో కొట్టుమిట్టాడి అన్నమో రామచంద్ర అని అంటే ఓవైపు ప్రభుత్వం పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి కేసీఆర్, అదేవిధంగా పది నెలల కాలంలో కనీసం పది గంటలు కూడా ప్రజలను కలవలేనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆర్ ను గురించి దిశ కథనం ఒక ప్రత్యేక కథనాన్ని వేయడం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే నాడు అచ్చంపేటలో, అచ్చంపేట కదా, నాడు అచ్చంపేట ఏదైతే పబ్లిక్ మీటింగ్ లో మమ్మల్ని ఓడగొడితే, కేసీఆర్ ఓడగొడితే నష్టమేం లేదు, కేసీఆర్ పోయి రెస్ట్ తీసుకుంటాం అంతే తప్ప ప్రజలను పట్టించుకోము, ఓడగొడితే రెస్ట్ తీసుకుంటామని ఆ రోజు చెప్పిండు. దానికి అనుగుణంగానే కేసీఆర్ ఈ రాష్ట్రం ఏం రాష్ట్రానికి సంబంధించి రెస్ట్ తీసుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయిండు, రాష్ట్రాన్ని పట్టించుకునే కాడ లేడు, ప్రతిపక్ష హోదాను కూడా విస్మరించిండు అని దిశ పేపర్ వేయడం జరిగింది. కానీ అట్లా పనిచేయని నాయకునికి నెల నెల జీతం ఎందుకు, నెల నెల సౌకర్యాలు ఎందుకు, నెల నెల ఫ్యాకల్టీలు ఎందుకు, పని చేయనప్పుడు ప్రతిపక్ష పార్టీ బాధ్యతలు ఎందుకు, ప్రతిపక్ష హోదా ఎందుకు, ప్రతిపక్ష నాయకుడు అన్న ఆ హోదా ఎందుకు అని మన ఛానల్ ద్వారా అడగదలుచుకున్నాం. దానికి సంబంధించి అదేవిధంగా ఏదైతే కందాల ఉపేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడు, కేసీఆర్ ను ఎవరో మిస్గైడ్ చేసిర్రు, సీఎం రేవంత్ తప్పేం లేదు, అమృత్ టెండర్లపై ఆయనది తప్పుడు సమాచారం, సృజన్ రెడ్డి కే రేవంత్ రెడ్డి సొంత బామ్మర్ది కాదు మా అల్లుడు అని కందాల ఉపేందర్ రెడ్డి హాట్ కామెంట్ చెప్పారు. ఇకపోతే కేసీఆర్ కు సంబంధించి ఆ చెప్పిందే చేస్తున్నా, నాటి వ్యాఖ్యలను నిజం చేస్తున్న గులాబీ బాస్, ఓడగొడితే రెస్ట్ తీసుకుంటానంటూ హాట్ కామెంట్ అచ్చంపేట సభలో కామెంట్. పది నెలలుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీకి కేవలం ఒక్కరోజు మాత్రమే హాజరు, వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ పర్యటనకు దూరం.
Erravelli farm house కే పరిమితమయ్యారు. అసెంబ్లీ సమావేశాలకు సైతం ఒక్కరోజు మాత్రమే హాజరయ్యారు. అవసరమైనప్పుడు లీడర్లను ఫామ్ హౌస్ కు పిలిపించుకొని మాట్లాడుతున్నారు. అధికారం కోల్పోయినప్పటి నుంచి రెగ్యులర్ యాక్టివిటీస్ తగ్గిపోయాయని, నాయకత్వం నుంచి ఎలాంటి ప్లానింగ్ ఉండడం లేదని పార్టీ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, సూర్యాపేట తదితర జిల్లాల్లో జరిగిన భారీ వర్షాలకు సైతం వరదల సైతం వరదల్లో సైతం బాధితులను పరామర్శించేందుకు బయటికి వెళ్ళని గులాబీ బాస్ బయటకు రాలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీని వీడినా, కౌశిక్ రెడ్డి కామెంట్లు రాజకీయ దుమారం నేర్పినా కేసీఆర్ స్పందించడం లేదు. కేసీఆర్ ప్రవర్తన బలిని బట్టి బీఆర్ఎస్ లోనే పెద్ద రగడ నడుస్తా ఉంది. ఇలా అయితే రానున్న కాలంలో పార్టీకి గడ్డు కాలమే, ప్రజలు మనల్ని మర్చిపోయే ప్రమాదం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ ఇకపోతే గాంధీ భవన్ లో స్పెషల్ ప్రోగ్రామ్, నేటి నుంచి మంత్రుల విజిట్, నేడు దామోదర ముఖాముఖి, కార్యకర్తల్లో సంతోషం, పరిష్కారానికి సమస్యల పరిష్కారానికి చొరవ. ఏదైతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఎప్పుడైతే పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిండో ఆ తెల్లారి ఏదైతే ప్రతి బుధవారం శుక్రవారం రెండు వారాల్లో ఏదో ఒక మంత్రి గాంధీ భవన్ లో రెండు నుంచి మూడు గంటలు ఉండాలి, కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి, పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పారు. దానికి సంబంధించి ఇది జరుగుతా ఉందా? ఏదైతే మొన్న మధ్య భట్టి విక్రమార్క గారు ఏదైతే రాష్ట్రంలో మరో డిఎస్సి వేస్తామని చెప్పారో దానికి సంబంధించి రాష్ట్రంలో మరో డిఎస్సి ఫిబ్రవరిలో నోటిఫికేషన్, ఇప్పటికే పదకొండు వేల పోస్టుల భర్తీకి పరీక్షలు పూర్తి, రెండు వేల ఎనిమిది సెలెక్టెడ్ అభ్యర్థులకు ఉద్యోగం, కాంట్రాక్ట్ ప్రతిపాదికన నియామకానికి సర్కార్ నిర్ణయం. ఓఆర్ఆర్ లోపల మూడు మున్సిపల్ కార్పొరేషన్లు హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ గా విభజన, ట్రిపుల్ ఆర్ వరకు విస్తరణ, హెచ్ఎండిఏ విస్తరణ, ఆస్కీకి అధ్యయన బాధ్యతలు. ఔటర్ లోపలి ప్రాంతాన్ని మూడు మున్సిపల్ కార్పొరేషన్లుగా విభజించాలని సర్కార్ భావిస్తుంది. ఇందుకు సంబంధించిన అధ్యయనాలను అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించిన administration staff college of India ఆస్కీకి అప్పగించినట్టుగా సమాచారం. మరోవైపు హెచ్ఎండిఏను ట్రిపుల్ ఆర్ వరకు విస్తరించాలని ప్లాన్ చేస్తుంది. ప్రపంచ పటంలో హైదరాబాద్ నగరాన్ని మేటి నగరంగా తీర్చిదిద్దాలి అంటే హైదరాబాద్ ను విస్తరించాలి, భౌగోళికంగా విస్తీర్ణం పెంచాల్సిన అవసరం ఉందని భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. పాలసీ డెసిజన్ లేకుండానే పదహారు వందల కోట్ల చెల్లింపు, కరోనా కష్టకాలంలోనూ మేడిగడ్డ కాంట్రాక్టర్ కు పేమెంట్, అండర్టేకింగ్ వ్యవహారం ఈఎన్సీకి తెలుసు, ఘోష్ కమిషన్ కు విచారించిన డిప్యూటీ సీఏ అజ్మల్ ఖాన్. రెండు వేల పంతొమ్మిదిలోనే బ్యారేజ్ల డిఫెక్ట్లు వెలుగులోకి, అప్పట్లోనే సీసీ బ్లాకులు కొట్టుకపోతే లేఖ రాష్ట్రం, డిజైన్ కు భిన్నంగా నిర్మాణాలు. మంచిర్యాల ఈ విష్ణువర్ధన్ విష్ణుప్రసాద్. ఎలాంటి విధానపరమైన నిర్ణయం లేకుండానే కరోనా కష్టకాలంలో మేడిగడ్డ బరేజ్ ప్రాజెక్టు సంస్థకు పదహారు వందల కోట్లను గత ప్రభుత్వం పేమెంట్ చేసిందని retired engineer in chief Ajmal Khan clarity ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ద్వారా రెండు మెమోలు జారీ చేసి ఈ ప్రాసెస్ పూర్తి చేసిందన్నారు. జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ముందు మంగళవారం క్రాస్ ఎగ్జామినేషన్ కు హాజరైన సందర్భంగా పలు విషయాలను వివరించారు. బ్యాంక్ గ్యారంటీ పేమెంట్ టైంలో వర్క్ ఏజెన్సీ నుండి అండర్టేకింగ్ తీసుకోవడం ఆనవాయితీ, కానీ అది అప్పటికి ఈఎన్సీకే తెలియాలని తెలిపారు.
ఏదైతే బరేజ్ నిర్మాణం తర్వాత ఐదు సంవత్సరాల కాల పరిమితి తర్వాతనే అండర్టేకింగ్ తీసుకొని ఆ తర్వాత వాళ్ళకి ఈఎండి, ఏఎస్డి, ఎఫ్ఎస్డి ఫెసిలిటీస్ ఫ్యాకల్టీకి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేయాల్సిన అవసరం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆఫ్ మా ఏదైతే టెండర్ డాక్యుమెంట్లో ఉంటుంది. కానీ అవి పాటించకుండా అండర్టేకింగ్ తీసుకోకుండానే కరోనా అంత కష్టకాలంలో ఉండగా కూడా కరోనా తీవ్ర రూపంలో ఉండే ఆర్థిక మాంద్యం పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇబ్బందిగా ఉన్న సమయంలో కూడా పై స్థాయి ఒత్తిళ్ల వల్లనే పదహారు వందల కోట్ల రూపాయలను మెగా కంపెనీకి ఇవ్వడం జరిగిందని విష్ణుప్రసాద్ ఈ ఆఫ్ మంచిర్యాలకు సంబంధించిన ఆ చెప్పడం ఏది జస్టిస్ పినాకి ఘోష్ ముందట చెప్పడం జరిగింది. మనం ముందు నుంచి చెప్తున్నాం, కల కా ఏదైతే మేడిగడ్డ కాళేశ్వరానికి సంబంధించి అక్షరాల లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలైపోయినాయి, అవి గోదావరి నదిలో కొట్టుకపోయినాయి. తెలంగాణ ప్రజల భవిష్యత్తుకు సంబంధించిన లక్ష కోట్లు అప్పనంగా మెగా కంపెనీ కొట్టుకెళ్ళి ఈ రోజు మెగా కంపెనీ ప్రపంచ కుబేర్ల స్థానంలో మొదటి వరుసలో ఉంటుంది. ఇదంతా తెలంగాణ ప్రజల రక్తం, తెలంగాణ ప్రజల చెమటతోటి కూడినటువంటి సంపద అని మరో మరో చెప్పడం జరిగింది. బీసీ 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 అని లొల్లిపెట్టిన ఆర్ కృష్ణయ్య గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సంకనాకి ముప్పై ఏడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థలకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి తగ్గిస్తే కుయ్యి మనకుండా కిక్కురు మనకుండా కేసీఆర్ అటు జగనేసిన కుక్క బిస్కెట్లకు లోబడి సంకనాకిన బీసీ ఆర్ కృష్ణయ్య మళ్ళీ బీసీల గురించి మాట్లాడుతున్నాడు. ఏందా సంకనాకిన బీసీ కృష్ణయ్య? ఆ ఏంది పంచాయతీ? బీజేపీలోకా బీసీ ఉద్యమంలోకా పార్టీ పెడతారా రా లేక రాజకీయాలకు దూరమా? రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా. నీ రాజ్యసభ సభ్యత్వం ఎక్కడుందిరా నాయన? నువ్వు బీసీల పేరు చెప్పి బీసీలను రెచ్చగొట్టుడు తప్ప ఐదేళ్లు రాజ్యసభ అనుభవించినాక రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ అట. సిగ్గులేదు నీ సిగ్గులేని సన్నాసి. భవిష్యత్తు కార్యాచరణపై ఊహాగానాలు, బీసీ రాజకీయ పార్టీపై ఇటీవల కామెంట్స్, రాజకీయాలకు దూరంగా ఉంటానని కామెంట్. ఏమన్నా ఉందా? ముప్పై ఏడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి వచ్చినప్పుడు ఏడిపోయినవయ్యా పెద్ద మనిషి. ముప్పై ఏడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ బీసీ బిడ్డగా మేము అడుగుతా ఉన్నాం, నేను అడుగుతా ఉన్నా, ముప్పై ఏడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి తెచ్చినప్పుడు ఏ ఏడవన్నావు ఏడవన్నావు అప్పుడు సప్పుడు చేయలే. నువ్వు చేసిన పాపం కదా, ఈయన ఆర్ కృష్ణయ్య చేసిన పాపమే. ఇక్కడ కేసీఆర్ దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ జగన్ దగ్గర రాజ్యసభ సభ్యత్వం తీసుకొని ఇప్పుడు బీసీల కోసం రాజ్యసభ తీసేస్తాడట. ఐదేళ్ళు అయిపోయింది, ఇంకో రెండు నెలలు అయితే ఈయన రాజ్యసభ ఖతం అయిపోతుంది. బీసీలను సర్వనాశనం చేసింది బీసీ నాయకులే. బీసీ బిడ్డలారా మీరు ఆలోచన చేయండి. ఈయన కొత్త పార్టీ పెడతా అంటే ఈయన ముఖ్యమంత్రి కోసమో లేకపోతే ఇంకేదైనా మళ్ళోసారి రాజ్యసభ కోసమో మళ్ళోసారి డబ్బుల కోసమో నిజంగా బీసీల కోసం కొట్లాడేటోడు అయితే ముప్పై ఏడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి తీసేస్తే ఎందుకు మాట్లాడలేనే? మంగళవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, ఎంపీలు వంశీకృష్ణ, కొండా విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తదితరులు ఈ విధంగా పలు సందర్భ ఈ సందర్భంగా పలు అభివృద్ధి నిధులకు కేటాయింపులు చేయాలని చెప్పి కోరినటువంటి పెద్దపల్లి ఎంపీ, మంచిర్యాల ఎమ్మెల్యే ఆ వారి కాన్స్టిట్యున్సీ డెవలపింగ్ కు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఫండ్స్ రిలీజ్ చేయాలని కోరడం జరిగింది. ఆయకపోతే సగానికి పైగా సన్నాలే రికార్డు స్థాయిలో అరవై శాతం సన్న వడ్ల సాగు. మొత్తం అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల్లో ఎకరాల్లో వరి, అందులో ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల్లో ఎకరాల్లో సన్న రకాలే. సర్కార్ ఐదు వందల బోనస్ ప్రకటించడంతో రైతుల మొగ్గు. గతంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతమే సన్నాల సాగు. ఏదైతే అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల్లో వరి వేస్తే అందులో ముప్పై ఆరు పాయింట్ ఎనభై లక్షల్లో సన్న వడ్లాలు పండుతున్నాయని ఎన్నిక టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పడంతో దానికి సంబంధించి మొత్తం సన్న వడ్లాలు వేసినట్టుగా తెలుస్తా ఉన్నది. సన్నాల సాగును ప్రోత్సహిస్తామని గత ప్రభుత్వం మోసం చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడంతో పాటుగా ఈ సీజన్ నుంచి ఇవ్వడంతో రైతులంతా సన్నాల వైపు ఆసక్తి చూపుతా ఉన్నారు. సన్న బియ్యం పంపిణీకి సర్కార్ ప్రణాళిక చేస్తుంది. పెట్టుబడి ఎక్కువే అయినప్పటికీ లాభం కూడా సర్కార్ ఇచ్చే బెనిఫిట్స్ తోటి ఎక్కువగా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కందాల ఉపాధ్యాయ రెడ్డి, సుజన్ రెడ్డి, ఏదైతే సోజా కంపెనీకి సంబంధించిన సుజన్ రెడ్డి నా అల్లుడయ్యా బాబు, రేవంత్ రెడ్డికి చుట్టం కాదు, నాకు అల్లుడైతాడని కేటీఆర్ కి చెప్తా ఉన్నాడు. కేటీఆర్ కొద్దిగా మీరు ఆలోచన చేయండి. టిల్లు ఎన్నడూ మాట్లాడినా ఏది మాట్లాడినా తప్పే నాన్న టిల్లు, అవన్నీ నీ గురించి మాట్లాడే ఇబ్బంది అవుతా ఉంది. ఏదైతే ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో బాగుపరచాలన్న లక్ష్యంతో ఇదివరకు హెచ్ఎంలు, సీనియర్ హెచ్ఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంఈఓగా ఉన్నారు. కానీ అట్లా కాకుండా మరో ఆరు వందల తొమ్మిది మండలాల్లో హెచ్ఎంలను పూర్తి స్థాయి హెచ్ఎంలను నియమించే ప్రక్రియ చేస్తా ఉన్నది. దానికి సంబంధించి మండలానికో ఎంఈఓ సర్కార్ ఉత్తర్వులు ఆరు వందల తొమ్మిది మండలాలకు ఇన్ఛార్జీలుగా సీనియర్ హెచ్ఎంలు ఒక్కొక్కరికి ఒక్కొక్క మండలం బాధ్యత ఇవ్వడం ఇదే తొలిసారి. మంచి నిర్ణయం. ఫైనాన్స్ కంపెనీల్లో IT సోదాలు కూకట్పల్లి సహా హైదరాబాద్ లోని ఎనిమిది ప్రాంతాల్లో సోదాలు. ఛానల్ ఎండి ఇల్లు, ఆఫీసులో తనిఖీలు, లావాదేవీలపై అధికారుల ఆరా. రామకృష్ణకు చెందిన Star Finance news channel office సహా హాస్పిటల్స్, రియల్ ఎస్టేట్ ఆఫీసుల్లో తనిఖీలు చేశారు. దాదాపుగా యాభై మంది అధికారులు ఎనిమిది టీమ్స్ గా విడిపోయి సోదాలు నిర్వహించారు. బషీర్బాగ్లోని ప్లాజాలో ఫైనాన్స్ ఆఫీస్ తో పాటు కూకట్పల్లి, మూసాపేట్, బంజారాహిల్స్, బాదాపూర్ పలు కార్యాలయాల్లో సోదాలు జరిపారు. ఫైనాన్స్ కంపెనీలపై IT సోదాలు జోరుగా సాగుతా ఉన్నాయి. ఆ ఇంతకుముందు ఏదైతే కేంద్ర మంత్రిని కలిశారని చెప్పాం కదా, దానికి సంబంధించి జోడు వాగుల వద్ద రోడ్డు విస్తరణకు కేంద్రం వంద కోట్లు, రిపేర్లకు మరో ఒకటి పాయింట్ ఎనభై కోట్లు ఇవ్వాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కృతజ్ఞతలు తెలిపిన ఎంపీ వంశీకృష్ణ, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని వెల్లడి. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన స్పీకర్, ఎంపీలు. ఆ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మని మంత్రి సీతక్క గారు కలవడం జరిగింది. ఏదైతే ములుగు మున్సిపాలిటీ బిల్లును ఆమోదించమని గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ములుగు యూనివర్సిటీ చేస్తామని చెప్పారు, కానీ ఆ బిల్లు ఆమోదానికి నోచుకోలేదు. దానికి సంబంధించి నిన్న గవర్నర్ కలిసినటువంటి మంత్రి సీతక్క ఆ ములుగు మున్సిపాలిటీ బిల్లును ఆమోదించండి, ఆదిలాబాద్, నాగూర్ కర్నూలులో పర్యటించండి గవర్నర్ కోరిన మంత్రి సీతక్క గ్రామాన్ని దత్తత చేసుకునే యోచనలో గవర్నర్. ఏదైతే ములుగు మున్సిపాలిటీకి సంబంధించి నాగర్ కర్నూలులోని చెంచు ప్రాంతాల్లో పర్యటించాలని గవర్నర్ కోరింది. ఆదిలాబాద్ జిల్లాకు గవర్నర్ సానుకూలంగా స్పందించారని చెప్పింది జిష్ణుదేవ్ వర్మ. ములుగులోని గ్రామాన్ని దత్తత తీసుకునే ఆలోచనలో ఉన్నారని, ములుగు గ్రామాల లిస్ట్ ఆయనకు పంపామని చెప్పడం జరిగింది. మంత్రి సీతక్క ఏదైతే గవర్నర్ని తన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక గ్రామాన్ని మీరు దత్తత తీసుకోండి, తద్వారా ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్న ములుగు అభివృద్ధి చెందుతుందన్న ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉన్నది. ఆ ఇక ఒకటే హైడ్రా పేరుతో రో పేదలను రోడ్ల మీద పడేస్తున్నారు. సీఎం కు దమ్ముంటే పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. సిగ్గులేని సన్నాసి, పర్మిషన్ ఇచ్చింది నీ శాఖే, నీ మున్సిపల్ శాఖే, మున్సిపల్ శాఖ మంత్రిగా నువ్వే ఉన్నావు. మున్సిపల్ శాఖ మంత్రి గత ఐదేళ్ల నుంచి ఎవడున్నాడా? ఎవరున్నారా మున్సిపల్ శాఖ? ఈయనగా మున్సిపల్ శాఖ ఐదేళ్ల నుంచి నీ చేతులుందా బాబు? నువ్వేం లీడరా నాకు అర్థం కాదు. టిల్లు తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ శాఖ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు టిల్లు చేతులున్నది. ఈయన ఏమంటాడు? సీఎంకు దమ్ముంటే పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్య తీసుకోవాలి. అప్పుడు సంకనాకిండాడు ఈయన పర్మిషన్లు ఇస్తాడు ఈయన హయాంలో, మళ్ళీ అధికారులపై చర్యలు తీసుకో. అధికారులను ఒత్తిడి చేసిందే నువ్వు కదా. హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ కు సంబంధించి రెండు వందల డెబ్బై రెండు చెరువులకు సంబంధించి రియల్ ఎస్టేట్లను పిలిపించి ఈ ఈ చెరువు ప్రాంతానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ నువ్వు చేసుకో, ఈ చెరువు ప్రాంతానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ నువ్వు చేసుకో, మీకు సంబంధించి అధికారులు సపోర్ట్ చేస్తారని రియల్ ఎస్టేట్ల రియల్ ఎస్టేటర్లతోటి మీటింగ్ పెట్టి డబ్బులు వసూలు చేసిన గజ దొంగ నువ్వు. నువ్వు అధికారుల మెడ మీద కత్తి పెట్టి అధికారులను ఒప్పించినవు. మళ్ళా ఇప్పుడు అధికారుల గురించి చర్యలు తీసుకోమని చెప్తా ఉన్నాడు. సంజయ్ కేంద్ర మంత్రినని మర్చిపోయినట్టున్నాడు. నువ్వు సిపాయి అని గుర్తున్నా నీకు? నువ్వు ఐదేళ్లలో మంత్రి చేసి నువ్వు పబ్బులు, క్లబ్బులు, డ్రగ్స్ మాఫియా చేసినావు. బండి సంజయ్ గురించి మాట్లాడారట, నీకెక్కడదా నీకెక్కడదా బండి సంజయ్ గురించి మాట్లాడారట? అయ్యో అంటాడు ఆల్సి రాసుకో. కేటీఆర్ బల్బు మాటలు తగ్గించుకో. పదేళ్ళు పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఇప్పుడు నీతుల ప్రభుత్వ పాలి శ్రీనివాస్. సింగరేణి నిండా ముంచింది బీఆర్ఎస్ఏ. Minimum wage board chairman Janak Prasad. Academic కరికులంతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్ గత పదేళ్ళలో విద్యా వ్యవస్థ కుంటుపడ్డది. ఆకునూరు మురళి పది సంవత్సరాలు గత ప్రభుత్వం చేసిందే ఈ ప్రభుత్వం చేసింది. పది సంవత్సరాల గురించి ఎవడు మాట్లాడినా నువ్వే. ఆ సింగరేణి సింగరేణి బొగ్గుబాయి. వచ్చే నెల తొమ్మిదిన సింగరేణి కార్మికులకు లాభాల బోనస్ చెల్లింపు. ఈ నెల జీతంతో పాటు పండుగ అడ్వాన్స్ గా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు. కాంట్రాక్ట్ కార్మికులకు బోనస్ చెల్లింపుపై విధి విధానాలు. అమెరికా నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. ఆ ఏదైతే సింగరేణి సిఎండ్ఎండి బలరాం నాయక్ గారు అమెరికా పర్యటనలో ఉండడంతో సింగరేణి కార్మికులకు ఒక్కో జీతం ఈ తొమ్మిదో తారీఖు నాడు లాభాల బోనస్ చెల్లించే ఆలోచన చేస్తా ఉన్నట్టున్నారు. అదే విధంగా ఈ నెల జీతంతో పాటుగా ఇరవై ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేందుకు ఆ చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. తొలిసారిగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా అని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి పెద్దన్న. తెలంగాణ గోదావరి పరివాహక ప్రాంతానికి సంబంధించి థాయిలాండ్ మంతిని చివరి ప్రాంతమైన భూపాలపల్లి ప్రాంతమైన, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పికి సంబంధించి థాయిలాండ్ ప్రాంతమైన కాకతీయకైనా డిఐటి త్రీ డిఐటి సిక్స్ ప్రాంతాలకు సంబంధించి కెనాల్కు సంబంధించి పది సంవత్సరాల విధ్వంసాల కాలంలో ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయిలో నిర్వీర్యం దిశగా నడిచింది. అయితే మొన్న జరిగిన వరదల కారణమే కానీ ఎస్ఆర్ఎస్పి నిర్వీర్యంతో నేడు అధికారులు చలనం వచ్చినట్టుంది. దానికి సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో పదకొండు వందల కోట్ల రూపాయలను ఎస్ఆర్ఎస్పితో పాటుగా రాష్ట్రంలోని పూర్తి స్థాయి లైనింగ్ కాలువలకు సంబంధించి నిధులు విధించినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన కథనం. కాలువలో జంగల్ కటింగ్, రాష్ట్రంలో ప్రాజెక్టుల కింద కాలువలో పిచ్చి మొక్కల తొలగింపు, పూడిక తీస్తే చెరువులు నిండుతాయి. పిచ్చి మొక్కలు పూడిక తీతకు రాష్ట్ర సర్కార్ చర్యలు. పదకొండు వందల కోట్ల కేటాయించిన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్. చివరి ఆయకట్టు భూముల రైతుల చిగురులో చిగురిస్తున్న ఆశలు పదేళ్లలో పట్టించుకుని బీఆర్ఎస్ పాలకులు. ఎస్ఆర్ఎస్పి కాలువలో చాలా ఏండ్లుగా పూడిక తీయడం లేదు. పిచ్చి మొక్కలు పెరిగిపోయి చెత్తా చెదారంతో నిండిపోవడంతో కాలువలో నీళ్లు వదిలినా చివరి ఆయకట్టు పంట పొలాలకు అందడం లేదు. చెరువులు కూడా నిండలేదు. ఈసారి కాలువలను మరమ్మతు చేసి పూడిక మట్టి తొలగిస్తే రైతులకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఓకే, ఇది మంచి ఆలోచన.